17వ తారీఖు ఆదివారం నాడు కాకినాడ శెట్టిబలిజ సంక్షేమ సంఘం వారు నిర్వహించిన కార్తీక వన సమారాధన ఆఖరి నిమిషంలో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. దానికి బాధ్యులు ఎవరైనా కానీ మరి సదరు సంఘటన జాతీయులందరూ ఐకమత్యంగా కలిసిమెలిసి అటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు వేదికలపై మరి ఇటువంటి పరిస్థితి రావడం చాలా దురదృష్టకరం. సదరు సంఘటనని మరి తాలూకా శెట్టిబలిజ సంఘం తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు ఎవరిని ఉద్దేశించి మాట్లాడినా కానీ సాంప్రదాయబద్ధంగా సామాజిక వర్గం అంతా కూడా అన్ని పార్టీల్ని పక్కన పెట్టి ఒక వేదికపై కూర్చుని మన సంఘానికి కానీ అలాగే జాతికి కానీ ఎవరెవరు ఏ రకమైనటువంటి కీర్తి తెస్తారు, అలాగే ఎవరికి సహాయ కార్యక్రమాలు చేస్తారు, విద్యలో కానీ అలాగే వ్యాపారంలో కానీ మరి సమాజంలో అందరికన్నా మన సంఘస్థులు పైకి ఉండే రీతిలో ఎవరికి తోచిన వారి సహకారాలు చేసుకుని మరి ఆ సందర్భంలో మాట్లాడుకునే విషయాలు మరి ప్రతి వేదికపై రాజకీయాలు మాట్లాడకుండా కేవలం సంఘ ఉన్నతికి పాటుపడే విషయాలు మాట్లాడాలని మరి మంత్రి గారు ఆ వేదికపై సంస్కారహీనులు అలాగే వెధవలు మెదళ్ళు మోకాల్లో ఉంటాయని మరి వివిధ రకమైన భాషా సంస్కృతిని వాడారు. మరి తక్షణం గౌరవ మంత్రి వారికి విజ్ఞప్తి చేయడం ఏంటంటే మన సంఘ పరిరక్షణకు అలాగే సంఘ నైతిక విలువలకు మరి తల ఒగ్గి ఎవరైనా మరి సంఘానికి అతీతులు కాదు కాబట్టి తమరు వెంటనే మీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మీ వ్యాఖ్యలు కట్టా సూర్యనారాయణ గారిని అన్నట్టుగా మేము భావించలేదు, శెట్టిబలిజ సంఘీయుడిని అన్నట్టుగా మేము భావిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈ దురదృష్టమైన సంఘటనపై తీవ్రంగా ఖండిస్తున్నాం.
వేసేస్తున్నారండి. వేస్తున్నారు.